రాయలేదేమి?
అవతల పక్క రాసాము.
హ్యాండ్ ఓవర్ చేస్తా అన్నారు.
హాస్పిటల్కి మొన్న సెప్టెంబర్ థర్టీ ఎయిత్ అని అన్నారు మేడం ఒకసారి, మళ్ళీనేమో డిసెంబర్ అని కూడా అంటున్నారు.
మళ్ళీ ఇంకా కంప్లీట్ కాలేదా?
కాలేదు మేడం. ఏమో అయినా ఇచ్చేస్తాము, టూ మంత్స్లో ఇచ్చేస్తాము.
రాసేయండి.
నేను లేకపోయింటి మేడం, నిన్ననే వచ్చాను నేను. రాసేస్తాను.
ఎంతమంది ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు?
మాకు నలుగురు మేడం ఉండేది.
ఆ, మిగతా ముగ్గురు ఉన్నారు కదా.
నలుగురిలో మిగతా ముగ్గురు ఉన్నారు. అంటే ముగ్గురులో ఇద్దరే మేడం ల్యాబ్ టెక్నీషియన్స్, ఇంకొకరు ల్యాబ్ అటెండెంట్.
ఇద్దరు చాలులేండి మనకి. ఇది ఐహెచ్ఐ హెచ్పిఎల్ అవుతుంది కదా.
అవుతుంది మేడం. సిక్స్ వెళ్ళిపోయారు.
మరి శ్రీ తీసేశారు, సిమాన్ తీసేశారు, మనకి
అదే ఇప్పుడు మాకు ఎస్ఎన్సియు చాలా ప్రాబ్లమాటిక్ అయిపోయింది మేడం.
ఎస్ఎన్సియు ఉన్నది కదా.
మాకు ఎస్ఎన్సియు లేదు మేడం. సి సీమాక్ అదే ఎన్బిఎస్సి వాళ్ళని ఎస్ఎన్సియుకి వేశారు.
ఉండాలి మనం. ఏ నిమిషం ఏం అవసరం వస్తుందో, ఎవరికి అవసరం వస్తుందో తెలియదు. నిన్న జడ్పీ మీటింగ్ అయింది. కోడుమూల నుంచి ఎక్కడో కాల్ లిఫ్ట్ చేయలేదంట ఎమ్మెల్యే గారికి, దానికి కంప్లైంట్. మీరు ఫోన్ అయితే తీయలేదు కదా, రెండుసార్లు నాకు కలవలేదు, కలవలేదు. మరి నేనేం చేయను చెప్పండి? ఉన్నది మా మీ నాకు నా దగ్గర లేదు మీ నెంబరు. ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు కొంచెం అవైలబిలిటీ జాగ్రత్తగా ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ అదే కదా.
మానిటర్ చేసుకుంటాం మేడం.
మూమెంట్ మూమెంట్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారా? మూమెంట్ రిజిస్టర్ పెట్టలేదు మీరు ఇంకా.
అది మున్సిపాలిటీ కూడా అడిగాం మేడం, మేడము నేను కూడా అడిగాను సార్ని. ఒక ఈ పండగ అయిపోయినాక ఈ పండగకి మొత్తం అంతా వినాయకుడిని పెట్టి శానిటేషన్ వర్కర్స్ లేరు సార్. మండే నుంచి మీకు ఇద్దరు మనుషులు పంపించి మొత్తం మీ బయట వరకు ఆ రోజు వాళ్ళు మీరు అదే అన్నారు కదా మేడం, అది రిటర్న్ రిటర్న్ రిటర్న్గా పెట్టారు
నేను అనడం కాదు, పేపర్లో వస్తుంది. ఏం చేయను నేను?
కాదు మేడం, మరి అది మరి రిటర్న్ పెట్టారు.
అది అది ఏరియా హాస్పిటల్కి కంపల్సరీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి మున్సిపాలిటీ వాళ్ళని కాంపౌండ్ క్లీన్ చేయడానికి ఇస్తారు.
అదే మేడం ఇస్తారు. అది రిటర్న్గా పెట్టి రిక్వెస్ట్ చేసి అది పెట్టినా మేడం.
మీరు పెట్టండి అమ్మా, మీరు పెట్టి అడగండి. చెప్పేసరికి చెప్పండి మీరు. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదా ట్వంటీ డేస్కి ఒకసారి అది మొత్తం గడ్డి తీయించాలి. ప్రతి చోట జరిగేది అది, ఇక్కడ మరి జరగట్లేదు.
ఇమీడియట్గా మాకు మెంబర్స్ కావాలి.
అది బాగా పెరిగిపోయిన తర్వాత ఫోటో తీస్తే తప్ప నుంచి మనం రెస్పాండ్ అయ్యేటట్టుగా లేదు. అది మీ పేపర్లో వచ్చేదాకా వెయిట్ చేయొద్దండి.
అయిపోయింది.
అయితే ప్రాబ్లం
అన్ని చోట్ల అదే
దానికోసమే ఆ రోజు
లేదు మేడం. ఒక ముగ్గురు రెడీ ఉన్నారు మేడం, అప్లికేషన్ కూడా ఇచ్చారు
పరిస్థితి.
ఇచ్చినాము.
మేడము. సారు ఒక మాట చెప్తారేమో ఎమ్మెల్యే సార్ అని వెయిట్ చేస్తున్నారు.
అంటే ఆయన ఆయన శాలరీస్ ఇచ్చేట ఆయన మేము ఇస్తాము అని ఆయన భరోసా ఇస్తే మేము పెట్టుకుంటాం మేడం.
లేదుగా అది ఆల్రెడీ
అదే అందుకని ఇంక ఎలా పెట్టుకుంటాం మేడం, అందుకని.
ముగ్గురు షార్టేజ్ ఉన్నారు మేడం, మూడు షిఫ్ట్లు.
వాళ్ళు ఇప్పుడు ఏజెన్సీనే మారుస్తానంటున్నారు కదా, మారిన తర్వాత కంటిన్యూ.
అదే అదే అందుకు.
జనరల్ విజిట్ కోసము ఎమ్మిగనూరు ఏరియా హాస్పిటల్కి వచ్చాను. ఇక్కడ పరిస్థితి మామూలుగా అన్నీ ఎవ్రీ మంత్ మామూలుగా విజిట్ చేస్తూ ఉంటాము ఈ ప్రతి హాస్పిటల్కి. ఆ రకంగా ఈ హాస్పిటల్కి ఈరోజు రావడం జరిగింది. మామూలుగా అందరు డాక్టర్స్, అంత స్టాఫ్ సమస్యలు ఏదన్నా ఉన్నా లోపల వార్డుల పరిశీలన ఇవి చేసుకొని వెళ్తాం. అంతా సవ్యంగానే జరుగుతూ ఉంది. పేషెంట్స్ అంతా సాటిస్ఫైడ్, బాగానే ఉన్నారు. అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఒక ఎస్ఎన్సియుకి స్టాఫ్ లేరు అని సమస్య చెప్తున్నారు. అది మేము పై అధికారులకి చెప్తాము. ఎస్ఎన్సియుకి స్టాఫ్ తక్కువగా ఉన్నారని చెప్పారు. అదే మరి రీసెంట్గా తీసేశారు. దాని మూలన కొంచెం ఇబ్బందిగా ఉంది ఎస్ఎన్సియు చూడటానికి. దానికి మేము డిఎంఎండ్ అది రిక్రూట్మెంట్ డిఎం అండ్ హెచ్ఓ గారు చూస్తారు, ఆయనతో మాట్లాడతానని చెప్పాను. డిసిహెచ్ఎస్ కర్నూలు.